Hello friends, welcome back to our channel. ఒక కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలని అనుకున్న ప్రతిసారి ముందుగా మనం ఆలోచించాల్సింది పెట్టుబడి అంశం. పెట్టుబడి అవసరం తక్కువగా ఉండి లాభాలు ఎక్కువగా ఉంటే వ్యాపారాలే నేటి పరిస్థితుల్లో అత్యంత అవసరం. అలాంటి వ్యాపారాల్లో హ్యాండ్ బ్యాగ్ బిజినెస్ ఒక ఉత్తమ ఎంపికగా చెప్పొచ్చు. ఈ బిజినెస్కు మార్కెట్లో మంచి డిమాండ్ ఉండడంతో పాటు దీనిని ఇంటి నుంచే ప్రారంభించడం కూడా సాధ్యమే. హ్యాండ్ బ్యాగ్ వ్యాపారం అనేది లాభదాయకమైనదే కాకుండా స్థిరమైన ఆదాయాన్ని కలిగించే మార్గం. ఎందుకంటే హ్యాండ్ బ్యాగ్లకు ఎప్పటికప్పుడు మార్కెట్లో డిమాండ్ కొనసాగుతూనే ఉంటుంది. ముఖ్యంగా మహిళలు వారి దుస్తులకు అనుగుణంగా వేర్వేరు డిజైన్లు, రంగుల హ్యాండ్ బ్యాగ్లను కొనుగోలు చేయడంలో ఆసక్తిని చూపుతారు. ఈ వ్యాపారాన్ని మొదలు పెట్టడానికి ముందు మీరు మీ లక్ష్యాన్ని వ్యాపారాన్ని మొదలు పెట్టడానికి ముందు మీరు మీ లక్ష్యాన్ని నిర్ణయించుకోవాలి. వారు ఇష్టపడే స్టైల్, కలర్, ఫ్యాబ్రిక్ ఇటువంటి విషయాల్లో స్పష్టత ఉండాలి. ఆ తర్వాత మీరు తయారు చేయబోయే బ్యాగుల డిజైన్లపై దృష్టి పెట్టాలి. నాణ్యతే ప్రధానంగా ఉండేలా చూసుకోవాలి. ధరల విషయంలో పోటీకి తగ్గకుండా నిర్ణయించాలి. ఈ బిజినెస్ను చిన్న స్థాయిలో ప్రారంభించి తర్వాత డిమాండ్ పెరిగే కొద్దీ ఉత్పత్తిని పెంచుకోవచ్చు. ఈ బ్యాగులను మీరు ఆన్లైన్ మార్కెట్లు, అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీరు మీ సొంత వెబ్సైట్ లేదా ఇన్స్టాగ్రామ్ ద్వారా కూడా విక్రయించవచ్చు. అలాగే స్థానిక బజార్లు, బొటిక్స్, ఎగ్జిబిషన్లో కూడా విక్రయించవచ్చు. ఈ వ్యాపారానికి పెద్దగా పెట్టుబడి అవసరం లేదు. ఇంటి నుంచే మొదలు పెట్టచ్చు కాబట్టి అద్దె భారం కూడా ఉండదు. కానీ కొంత క్రియేటివిటీ, మార్కెటింగ్ మెలకువలు అవసరం. ముఖ్యంగా మహిళలకు ఇది ఒక మంచి ఆర్థిక స్వావలంబన కలిగించే అవకాశంగా మారుతోంది. యాభై వేల రూపాయల వరకు లాభాలు పొందొచ్చు. ప్రారంభ పెట్టుబడిగా కనీసం రెండు లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. అంత రకంగా డబ్బు లేని వారికి ప్రధానమంత్రి ముద్ర యోజన వంటి పథకాల ద్వారా లోన్ పొందే అవకాశం ఉంది. ఈ వ్యాపారానికి సోషల్ మీడియా ద్వారా మంచి మార్కెటింగ్ చేసి లాభాలు మరింత పెంచుకోవచ్చు. కొత్తగా వ్యాపారాన్ని మొదలు పెడుతున్న వారు చిన్న స్థాయిలో ప్రారంభించి అనుభవంతో పాటు వ్యాపారాన్ని పెంచుకుంటూ వెళ్ళొచ్చు. ఇదిలా ఉంటే పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్లాస్టిక్ నిషేధానికి సంబంధించిన చర్చలు సాగుతున్నాయన్న విషయం మనందరికీ తెలిసిందే. ప్లాస్టిక్ మళ్లీ మళ్లీ నిషేధానికి గురైనా పూర్తిగా దాని వాడకాన్ని తగ్గించడం కష్టంగా మారుతోంది. అయితే ప్రజల్లో ఈ విషయం పట్ల చైతన్యం పెరుగుతుండడంతో పేపర్ బ్యాగ్లకు గిరాకీ ఉంది. ప్లాస్టిక్ ప్రత్యామ్నాయంగా పేపర్ సంచుల వినియోగం అధికమవుతోంది. కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలని అనుకుంటే పేపర్ బ్యాగ్ తయారీ వ్యాపారం మంచి ఐడియా. దీన్ని ప్రారంభించడానికి పెద్దగా శిక్షణ అవసరం లేదు. సులభంగా ఈ వ్యాపారాన్ని మొదలు పెట్టచ్చు. తక్కువ పెట్టుబడితో ఈ వ్యాపారాన్ని మొదలుపెట్టి మంచి లాభాలు పొందొచ్చు. పెట్టిన ప్రతి పైసా కూడా మనకు రెట్టింపు లాభాలే తిరిగి వస్తూ ఉంది. మీరు ఈ వ్యాపారాన్ని కూడా ఇంటి నుంచే మొదలు పెట్టచ్చు. దీనికోసం పెద్ద స్థలాన్ని అవసరం ఉండదు. పర్యావరణ హితం, తక్కువ పెట్టుబడి, స్థిరమైన ఆదాయం ఇవన్నీ కలిపి చూస్తే పేపర్ బ్యాగ్ వ్యాపారం లేదా హ్యాండ్ బ్యాగ్ వ్యాపారం ఒక మంచి ఆర్థిక ప్రారంభం కావచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.